నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. ఎందుకంటే మన గతంలో తే ముందుగా మనం మాట్లాడుకున్నాము. ఈ సెప్టెంబర్ నెలలోని పదకొండేళ్ల బాలుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నాం. అలాగే ఇప్పుడు కర్ణాటకలోనే ఉన్నటువంటి చిన్న బాలిక చెప్పినటువంటి విషయాలు కూడా తెలుసుకుందాం. ఎందుకంటే మనం ఎవరు ఏం చెప్పినా అంటే భగవంతుడు ఎవరి నోటి వెంట ఎలాంటి మంచి వాక్యాలు పలికిస్తాడు, ఆ విషయాలు మన జీవితంలో మన జీవితంలో కొంచెం మంచి అనేది జరిగితే అంతే చాలు. రెండు వేల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి కొంచెం బాగున్నప్పటికీ కూడా అక్కడి నుంచి కూడా కుంభరాశి వాళ్ళకి అంటే ఆఫ్టర్ కరోనా తర్వాత నుంచి కూడా అసలు ఆర్థికంగా అవనివ్వచ్చు, ఆరోగ్యపరంగా అవనివ్వచ్చు, ఇంకా మనసు అయితే ఇంక అస్సలు బాగోటం లేదు. ప్రతి విషయంలో కూడా ఏదో రకమైన ఇబ్బంది. అంటే ద్వాదశ రాశుల్లోని కొంచెం కుంభరాశి పడుతున్నటువంటి ఇబ్బంది చాలా ఎక్కువ. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా సరే మనకున్నటువంటి కష్టాలు అవ్వచ్చు, బాధలు అవ్వచ్చు, సంతోషాలు అంటే మనకు అన్నీ భగవంతుడు ఎక్కువే ఇచ్చాడేమో అనిపిస్తా ఉంటుంటది. కొన్ని తట్టుకోవడానికి శక్తి ఇవ్వలేదేమో అని అప్పుడప్పుడు అనిపిస్తా ఉంటుంటదండి మనకి. ఎందుకంటే ఎన్ని ఎదురు దెబ్బలు తగులుతున్నాయండి. ఎంత అంటే మన అనుకునే వారి చేత మనకి ఎన్ని మోసం, మన అనుకునే వారి చేత మనం ఎన్ని ఇబ్బందులు పడ్డాము. అంటే మన కష్టం జీవితంలో ఎంతైతే కష్టపడ్డామో అంతటికి అంత నష్టమే చేకూరింది. ఎందుకంటే మన అనుకునేవారు మనల్ని మోసం చేసినప్పుడు కలిగేటువంటి బాధ అది మామూలు చిన్న బాధ కాదండి. ఎందుకంటే నా నా అనుకొని నా కుటుంబం, నా బంధువులు, నా స్నేహితులు అనుకుని బతికినటువంటి మనం ఎప్పుడైతే నా అనుకునే వాళ్ళు మనల్ని మోసం చేశారో, అది మన రక్త సంబంధికులు అవ్వచ్చండి. మీరు ఎన్ని కష్టాలు పడి మీరు ఒక కుటుంబాన్ని ఒక వృద్ధిలోకి తీసుకొని రావడానికి ఉదయం, సాయంత్రం మీరు ఎంత కష్టపడ్డారు. అలాంటిది వాళ్ళకందరికీ కూడా రెక్కలొచ్చిన తర్వాత వాళ్ళు హ్యాపీగా ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారు. అది కూడా మనం బాధపడం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనుకునేటువంటి వారు కుంభరాశి వాళ్ళు. కానీ అయినప్పటికీ కూడా వాళ్ళు మన మీద ఒక నింద వేసి వెళ్ళిపోవడం. నువ్వు మా జీవితంలో ఏమీ చేయలేదు. ఏంటండి? నువ్వు మా జీవితంలో నువ్వు మాకు ఏమీ చేయలేదు అనేటువంటి ఒక నింద వేసేసరికి మనకు కళ్ళంట నీరు కారడానికి కూడా అది అంత ఇంకిపోయిందండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా మనం ఎన్నో కష్టాలు, బాధలు, అవమానాలు పడి పడి అవి ఏవి కూడా మనల్ని పెద్దగా బాధించలేదు. కానీ మన అనుకునే వాళ్ళు నువ్వు ఏం చేసావు, మాకు జీవితంలో ఏమీ చేయలేదు అన్నప్పుడు కలిగినటువంటి బాధ ఏదైతే ఉందో, ఇది వినడానికి ఇంకా నా జీవితానికి ఇంకా భగవంతుడు ఇంకా ఎన్ని ఇబ్బందులు పెట్టిస్తాడేమో అనుకున్నాను. కానీ ఇంత త్వరగా నేను ఈ మాట వింటాను అని మనం ఆ రోజు అనుకుంటామండి. ఎందుకంటే మనకి ప్రతి విషయంలో కూడా అందరూ బాగుండాలి, అన్నదమ్ములు బాగుండాలి, సిస్టర్స్ బాగుండాలి, బంధువులు బాగుండాలి, స్నేహితులు బాగుండాలి, ఇలాగ అందరూ బాగుండాలని కోరుకునే వారిలో మనం ముందుంటాం.
మరి అదేంటో తెలీదు గానీ, అందరూ బాగుండాలని కోరుకునేవారు మనకే, మనం ఎప్పుడు నాశనం అయిపోతామని ఎదురు చూడడం అవతల వాళ్ళనేది, అది మనకి భగవంతుడు రాసినటువంటి తలరాతో ఏంటో తెలీదు గానీ, ప్రతి ఒక్కరి తాలూకా ఏడుపు కూడా మనం ఎప్పుడు మన కుటుంబంతో పాటు ఎప్పుడు నాశనం అయిపోతామా? ఎప్పుడు పాడైపోతామా? ఇదే తలంపుతోటి బ్రతికేటువంటి మనుషుల మధ్య నేను బ్రతుకుతున్నాను. చుట్టూ సముద్రం మధ్యలో నేనా అన్నట్టుగా జీవితం, లేదంటే నా జీవితంలోనే ఏంటి నాకిలా ఎందుకు జరుగుతుంది అనేటువంటి ఒక క్వెషన్ మార్క్ ఇవన్నీ కూడా రాత్రులు నిద్ర పట్టని రోజులు కూడా మన కుంభరాశి వాళ్ళకి జరుగుతూనే ఉంటాయండి. ఎప్పుడు కూడా వీళ్ళకి మనసు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండనివ్వరండి. కొంచెం ఈరోజు బాగుంది అనుకుంటే ఎవరో ఒకరు ఏదో ఒక మాట ఇసరడమో, ఏదో ఒక మాట అనడమో, ఏదో రకంగా మనల్ని ఇబ్బందులు పెట్టడానికే ఆహ్, ప్రయత్నిస్తుంటారు కాబట్టి, నీ వల్ల మాకింత మంచి జరిగిందని ఒక్కరంటే ఒక్కరికి చెప్పరు. అప్పుడు మనకు అనిపిస్తూ ఉంటది, ఛా! వీళ్ళ కోసమా జీవితాంతం కష్టపడ్డారు. వీళ్ళ కోసమా నా జీవితంలో నేను నా ప్రేమను చంపుకున్నాను. నా జీవితాన్ని, నా సమయాన్ని, నా టైంని ఇవన్నీ కూడా వృధా చేసుకున్నాను. కానీ మనకి భగవంతుడు ఆ పరమేశ్వరుడు ఇచ్చినటువంటి గొప్ప వరం ఏంటో తెలుసండి? భగవంతుడు పరమేశ్వరుడు ఇచ్చినటువంటి గొప్ప వరం ఏంటంటే, మనల్ని ఎంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా, ఎంత కిందకి అణగదొక్కాలని చూసినా సరే, ఒక బంతిని కిందకు కొడితే పైకి ఎలా లెగుస్తుందో, అలాగే మన కుంభరాశి వాళ్ళవి కూడా అలాగే పైకి లెగుస్తూ ఉంటుంటామండి. ఇవన్నీ కూడా మనకి హ్మ్, ఇనఫ్ అనమాట. అంటే మనం ఇవన్నీ కూడా పట్టించుకోవాల్సిన పనే లేదు. ఎందుకంటే మన జీవితంలో తగిలిన దెబ్బల దగ్గర ఇవన్నీ ఒకటేటండి. ఎవరు పట్టించుకుంటే ఏటి? ఎవరు పట్టించుకోకపోతే ఏటి? మన పని మనం నిర్వర్తించుకున్నాం. వాళ్ళకి రెక్కలొచ్చాయి ఎగిరిపోయారు. ఎగిరిపోనివ్వండి. మనకు ఆ పరమాత్ముడు ఉన్నాడు. అతనే చూసుకుంటాడు అంతా కూడా. ఏం భగవంతుడు మనకి కిందకి పంపించేటప్పుడు మన చేతిలో డబ్బు గాని పెట్టి పంపించాడా? లేదు కదా! ఈరోజు ఆ డబ్బే కదా పోయింది. భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. డబ్బు సంపాదించుకుందాం. అది యాభై ఏళ్ళైనా, అరవై ఏళ్ళైనా, డెబ్బై ఏళ్ళైనా ఏం పర్వాలేదు. ఆ పరమాత్ముడు మనకు కంఠంలో ఊపిరున్నంత వరకు కూడా మనం డబ్బు సంపాదించుకుందాం. చూడండి, ఆ పాప చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ఎంత పరిజ్ఞానంగా చెప్పింది. ఆ పాప ఎంత దూర దృష్టితో చెప్పిందో మన జీవితం కోసం. అంటే తను ఈ చిన్న విషయం ఎందుకంటే చెప్పడం, నాకు పునర్జన్మలో నేను జన్మించానని చెప్పినప్పుడు ఆ బాలిక, ఆ బాలిక నిజమా కాదా అని చెప్పి ఆ గ్రామ పెద్దలు వెళ్లి తెలుసుకొని, ఆ బాలిక చెప్పిన విషయాలన్నీ కూడా నిజమే అని తెలుసుకున్న తర్వాత వాళ్ళు నిర్ఘాంతపోయి, అలాగే బాలిక దగ్గరికి ఎవరైనా సరే ఆధ్యాత్మికంగా ఎవరైనా సరే వస్తే వాళ్ళ కోసం చాలా అద్భుతంగా చెప్పడం, ఆ విన్న పండితులు, పురోహితులు, జ్యోతిష్యులు అందరూ కూడా అబ్బురపరిచేలాగా ఆ పాప మాట్లాడుతుండడం, వాళ్ళ సమస్యలని కూడా చెప్పడం. అంటే ప్రజలు చాలామంది వాళ్ళ సమస్యలు చెప్పడానికి వెళ్తే మీరు ఏమీ చెప్పకండి, మీ సమస్యలు ఏంటున్నాయో నేను చెప్తాను. దానికి తగ్గ పరిహారాలు కూడా చెప్పగలను. ఒక్క భగవంతుడే ఇవన్నీ కూడా తీర్చగలడు మీకున్నటువంటి ఇబ్బందులన్నీ అని కూడా చెప్పడం. అంటే అంత చిన్న వయసులోనే ఇంత పరి అంటే భగవంతుడు ఈ తొమ్మిది వందల కోట్ల జనాభాలో ఎవరికి ఎప్పుడు ఎలాంటి శక్తులు ఇస్తాడో, ఎంత కాలం ఇస్తాడో అనేది కూడా మనం చెప్పలేమండి. ఆ శక్తులనేవి కొంతమందికి సంవత్సరం ఉండొచ్చు, రెండు సంవత్సరాలు ఉండొచ్చు. తర్వాత క్రమేపీ మర్చిపోతున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటది. అంటే శక్తులన్నీ కూడా పోతుంటాయి. కానీ ఆ ఉన్నప్పుడు వాళ్ళు చెప్పేటువంటి మాటలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా మన జీవితానికి, మన జీవితానికి ఉపయోగపడడానికి ఇవన్నీ కూడా ఎంతో ఉపయోగపడతాయి. అలాగే తను చెప్పినటువంటి విషయాలు కూడా ఏంటంటే పిల్లల విషయంలో మీ పంచప్రాణాలు మీ పిల్లలు, మీ పిల్లల భవిష్యత్తు అనేది చాలా అద్భుతంగా ఉండబోతోంది. మీరేమి భయపడవలసిన పని లేదు. వాళ్ళ ఉద్యోగం, కెరియరు, అలాగే ఆహ్, మ్యారేజ్ సంబంధాలు, అలాగే ఆర్థిక వృద్ధి, మీ ఆర్థిక వృద్ధి, మీ ఆరోగ్యం, ఇంట్లో భార్య అందరికీ కూడా ఆరోగ్యం బావుంటుంది. ప్రతి విషయంలో కూడా మీరు విజయం సాధిస్తారు. చూడండి ఎంత గొప్ప విషయాలు చెప్పారు. ఇక్కడ మన ఆర్థికంగా రెండు వేల ఇరవై నుంచి కూడా ఎంత కొట్టుమిట్టాడుతున్నాం అనేది మనకి తెలుసు. ఎంత డబ్బు సంపాదించినా సరే దానికి అయ్యే ఖర్చులు చూస్తున్నాం. మంచినీళ్ళలాగా ఐ చేతిలో ఐస్ ముక్క పెడితే ఐదు వేల నుంచి నీరు ఎలా కారిపోతుంటదో, అలాగే డబ్బనేది ఎప్పుడైతే మన చేతిలో అందుకుంటామో నిమిషాల మీద డబ్బు ఖర్చయిపోతుంటది. మనం అనుకున్నటువంటి ఏ పని కూడా మన ముందుకెళ్ళదండి. ఎందుకంటే మనం ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులని ఏదో బంగారం తాకట్టు పెట్టో, లేదంటే వస్తువులో, లేదంటే ఇంటి మీదో తీసుకొచ్చి పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల చదువులకి, ఆరోగ్యానికి వీటికి ఎక్కువ ఖర్చు పెడుతున్నాం. మరి ఇవన్నీ కూడా మనం రికవరీ చేసుకునేది ఎలాగ? మన ఆదాయం పెరిగితే తప్ప మనం ఇవన్నీ కూడా రికవరీ చేసుకునేటువంటి సమస్య అయితే ఇప్పుడు ఏమీ కనిపించటం లేదు. కానీ భగవంతుని యొక్క, పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞతోటి మనకంతా కూడా మంచి రోజులనేవి రాబోతున్నాయి. జీవితంలో అనేది మనం సక్సెస్ అనేది చూడగలుగుతున్నాము. మన ఆర్థిక వృద్ధి పెరిగే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకైతే వ్యాపారం మహా అద్భుతంగా సాగే అవకాశం ఉంది. అవమానాలు, శత్రువులు వీళ్ళందరూ కూడా మన నుంచి దూరం అయిపోతారు. మన జీవితంలో ఏదైతే సంప సాధించుకోవాలనుకుంటున్నామో, ఎవరైతే మనల్ని నువ్వు ఈ కిందనే ఉండాలి, నిన్ను మేము ఇలాగే చూస్తాం అనుకునేటువంటి వారికి మన తల ఎత్తుకొని బతికేటువంటి జీవితాన్ని వాళ్ళు చూపించే శక్తి రోజు కూడా మనకి ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా కలగబోతుంది. ఎంత మంచి మహా అద్భుతమైన మాటలు చెప్పినందుకు నిజంగా ప్రజలతో పాటు మనం కూడా చేతులు జోడించి పెట్టాలి. ఇంకా చాలా విషయాలు చెప్పారు. అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్క కుంభరాశి వాళ్ళకి చెప్తుంటాను. ఎందుకంటే మీ జీవితానికి సంబంధించినవి మీకు ఉపయోగపడేటువంటి అద్భుతమైన విషయాలన్నీ కూడా చెప్పడమే నా ధర్మం, నా కర్తవ్యం కూడా. ప్రతిరోజు కూడా మీకోసం, అలాగే అన్ని రాశుల కోసం, నక్షత్రాల కోసం మహా అద్భుతంగా మనం తెలియజేసుకుందాం. అందుకే ఇంకా ఎవరైనా సరే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. దయచేసి వీడియోని లైక్ చేయండి. ఉంటాను. మీ దిలీప్.